సత్యయుగంలో పాతాళ లోకాన్ని రంభు మరియు పరంబు అనే ఇద్దరు అన్నదమ్ములు పరిపాలించేవారు. వారిద్దరికి పెళ్ళిళ్ళు అయినా కూడా పిల్లలు జన్మించలేదు. రంభు పరంబు పిల్లల కోసం తపస్సు చేయాలని నిర్ణయం తీసుకుని రంభు అగ్నిదేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతారు. పరంబు వరుణదేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతారు. అలానే కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తూనే ఉంటారు. అది గ్రహించిన ఇంద్రుడు ముల్లోకాలకు ముప్పు వాటిల్లుతుందని గ్రహించి ముసలి రూపంలో వచ్చి పరంబుని చంపేస్తాడు. అది గ్రహించిన రంభు పిల్ల కోపంతో పిల్లల కోసం తపస్సు చేస్తుంటే చంపేస్తారని అతనికి అతనే కత్తితో పొడుచుకుంటుండగా అగ్నిదేవుడు ప్రత్యక్షం. రంభు కోపాన్ని తగ్గించి నేను నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏ వరం కావాలో కోరుకోమంటాడు. మనసులో ఆడబిడ్డ కావాలని ఉన్న ఇంద్రుడిపై కోపంతో మూడు లోకాలు పాలించే మగబిడ్డ కావాలని కోరుకుంటారు. సరే తథాస్తు అని నీవు ఒక రాక్షసితో కలిస్తేనే నీకు కోరుకున్న కుమారుడు పుడతాడని వరమిస్తాడు. కొన్నాళ్ళకి రంభు మహిషి అనే ఒక రాక్షసి ప్రేమలో పడతాడు. కొన్నాళ్ళకి మహిషి గర్భవతి అవుతుంది. రంభుకి వేరే రాక్షసి జాతి భీకర యుద్ధం జరుగుతుంది. యుద్ధంలో జయించి గృహానికి వస్తాడు. యుద్ధంలో ఒక రాక్షస సోదరుడు పొరపాటున రంభు కత్తి తగిలి మరణిస్తాడు. అది చూసిన రాక్షసుడు కక్షతో రంభు మహిషి నిద్రిస్తుండగా అగ్ని అంటిస్తాడు. రంభు మహిషి అగ్నిలో దహనం అవుతూ ఉండగా ఆ భగభగ మండుతున్న అగ్ని అగ్నిలో నుంచి ఒక క్రూరమైన రాక్షసుడు బయటకు వస్తాడు. అతడే మహిషాసురుడు. అతడు అగ్నిదేవుడి వల్ల వరం వల్ల పుట్టినవాడు. మహిషాసురుడు మరెన్నో శక్తుల కోసం కైలాస పర్వతం మీదకి వెళ్ళి ఓ బ్రహ్మదేవాయ నమః అంటూ తపస్సు చేస్తూ ఉంటాడు. అది గ్రహించిన బ్రహ్మదేవుడు మహిషాసురునిపై ఉరుములు మెరుపులు మరెన్నో మహిషాసురునిపై పంపించి అతనిని తపస్సును ఆటంకం కలిగిస్తాడు. అయినా వాటిని వేటిని లెక్క చేయకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. అది చూసిన బ్రహ్మదేవుడు మైమర్చిపోయి ప్రత్యక్షమవుతాడు. మహిషాసురుడు బ్రహ్మదేవుని చూసి ఆనందపడతాడు. బ్రహ్మదేవుడు మహిషాసురుని చూసి నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏ వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు మహిషాసురుడు నాకు అమరత్వం కావాలని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పిచ్చివాడు, అమరత్వం అనేది ఎవరికీ ఉండదు, ఇక ఏదైనా కోరుకో అంటాడు. అప్పుడు మహిషాసురుడు ఆలోచనలో పడతాడు. నన్ను ఏ మగాడు చంపకూడదు అంటూ అప్పుడు బ్రహ్మదేవుడు ఆడదైతే చంపొచ్చు అని అంటాడు. అప్పుడు మహిషాసురుడు నవ్వుతూ మగాడే నన్ను చంపలేనప్పుడు ఆడది నన్ను ఏమి చేస్తుంది అని నవ్వుతాడు. బ్రహ్మదేవుడు సరే తథాస్తు అలానే జరుగుతుంది అంటాడు. మహిషాసురుడు మరెన్నో దేవతలకు మరెన్నో శక్తులని మరెన్నో ఆయుధాలను పొందుతాడు. అలా మహిషాసురుడు ఈ లోకంలోనే అత్యంత శక్తివంతుడిగా మారుతాడు. మహిషాసురుడు భూమిపై ఉన్న రాజులను ఓడించి వాళ్ళ రాజ్యాన్ని పొందుతాడు. అలాగే అతను ప్రేమించి చంపిన రాక్షసులను అలాగే వాళ్ళ కుటుంబాన్ని చంపేస్తాడు.
ప్రతి ఒక్కరిని తన బానిసగా మార్చుకుంటాడు. తర్వాత దేవలోకాన్ని సైతం ఆక్రమించుకొని ఇంద్రునితో సహా దేవతలందరినీ బయటకు తోశాడు. స్వర్గ సింహాసనాన్ని తన ఆధీనానికి తెచ్చుకున్నాడు. యజ్ఞాలు ఆగిపోయాయి. వేద మంత్రాలు కూడా కనుమరుగైపోయాయి. భూలోకము, స్వర్గలోకము అధర్మంతోనూ పాపంతోనూ నిండింది.
ఇంద్రుడితో సహా అందరూ దెయ్యాలుగా మారిపోయారు. మా దగ్గర సైన్యం లేదు, శక్తి లేదు. ఇప్పుడు మమ్మల్ని రక్షించేది ఆమె ఒక్కరే. ఆమె ఆది పరాశక్తి. ఇక అందరూ దేవుళ్ళు కలిశారు. ఇక ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఓ జగన్మాత, నీవు తప్ప రక్షించే శక్తి ఈ జగత్తులో లేదు అన్నారు. అప్పుడే ఆ శకం కంపించింది. ఒక్కో దేవత నుంచి ఒక్కో శక్తి ఉద్భవించింది. ఆ శక్తులన్నీ కలిసి ఒకే శక్తిగా మారాయి. ఆమెనే దుర్గామాత. ఇక అదే సమయంలో దేవుళ్ళు అందరూ కలిసి ఆయుధాలను సమర్పించాడు. శివుడు త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని అన్నీ సమర్పించారు. అగ్ని, వాయువు, వరుణుడు అందరూ కలిసి వారి వారి ఆయుధాలను సమర్పించారు. వాటన్నిటిని గ్రహించిన దుర్గాదేవి గర్జిస్తూ, ఓ మహిషాసుర, నీ అధర్మానికి ఇక అంతం వచ్చింది. నేను ధర్మం కోసమే ప్రత్యక్షమయ్యాను అంది. అప్పటికే ఆ యుద్ధ రూపాన్ని చూస్తున్న అటువంటి సైన్యం పెద్దగా డప్పులు మోగించాయి. పెద్దగా యుద్ధ నినాదాలు చేశాయి. ఇక అదే సమయంలో ఆ యుద్ధ ప్రాంగణానికి వచ్చినటువంటి మహిషాసురుడు మహా యుద్ధాన్ని గ్రహించాడు. నువ్వే నన్ను ఆపేది అని అహంకరించి అన్నాడు. మహిషాసురుని మాటలు విన్న దుర్గాదేవి, నీ అహంకారం, నీ క్రూరత్వం అన్నీ ఈ రోజు అంతం అయిపోతాయి అంది. అదే సమయంలో యుద్ధం ప్రారంభం అయ్యింది.
మహిషాసురుని యొక్క సైన్యం దుర్గాదేవిపై విరుచుకుపడింది. కానీ తన ఆయుధాలతో వారి అందరినీ సంహరించింది. చివరికి మహిషాసురుడు స్వయంగా యుద్ధరంగంలోకి దిగాడు. అలా తన రూపాలను రకరకాలుగా మార్చుకుంటూ పోరాడారు. కానీ ఒకసారి ఏనుగుగాను, ఒకసారి సింహంలా, ఒకసారి మహిషాసురుడిలా, అలా అతడు ఏ ఏ రూపంలో వచ్చినా, ఏ రకంగా అతడు దాడి చేసినా ఒక్కో రూపాన్ని జయిస్తూ ముందుకు వచ్చింది. ఇక మహిషాసురుడు కోపంతో గర్జిస్తూ, నీకా ధైర్యం నన్ను చంపడానికి అన్నాడు. అప్పుడు దుర్గాదేవి భీకర స్వరంతో పలికింది, ధర్మం ముందు అధర్మం నిలబడలేదు. ఇదే నీ అంతిమ సమయం అంది. ఇక అప్పుడే పెద్ద త్రిశూల శబ్దం వచ్చింది. ఒక్క క్షణంలోనే మహిషాసురుని యొక్క గుండెల్లో పొడుస్తుంది. మహిషాసురుడు అక్కడికక్కడే మరణిస్తాడు. ఇక దేవతలందరూ ఆనందిస్తారు. జై జై మహిషాసుర మర్దిని అంటూ నినాదాలు పలుకుతారు. మహిషాసురుని యొక్క మరణంతో అధర్మం గెలిచివేయబడింది. ఘోరమైన యుద్ధం ముగిసింది. ఆ రోజు నుంచి విజయదశమిగా జరుపుకుంటాము.